B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక, నేను మీ శివప్రసాద్. ఫాదర్స్ డే సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకరణ వేడుకలు నిర్వహించిన శ్రీ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు. శ్రీ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో high school road Gajuwaka box cricket స్టేడియంలో నూతన ట్రస్ట్ సభ్యుల ప్రమాణ స్వీకరణ మరియు పితృదినోత్సవ వేడుకలు శ్రీ పెనుమచ్చు అప్పలరాజు మరియు శ్రీ దాడికోటి బాబు, విశాఖ జిల్లా ఆర్ఐ ట్రస్ట్ చైర్మన్ శ్రీ బాటా శ్రీనివాస్, శ్రీమతి సోని వీరి అమృత హస్తాలతో చాలా ఘనంగా ప్రారంభించారు. ముందుగా చిన్నారులు చేసిన క్లాసికల్ డ్యాన్స్ మరియు అమ్మ ఈవెంట్స్ ట్రాక్ సింగింగ్ అందరినీ ఆకట్టుకుంది. ఇందులో భాగంగా అందరికీ గాడ్ ఫాదర్ అయినటువంటి శ్రీ మల్లా మాధవప్పారావు కి అతి ఘనంగా ట్రస్ట్ సభ్యులందరూ సన్మానం చేసి గౌరవించిన అనంతరం పేదలకు బియ్యం, గొడుగులు, దుప్పట్లు ట్రస్ట్ మహిళా కమిటీ వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బుడ్డ అప్పలనాయుడు ఈ కార్యక్రమంలో బుడ్డ అప్పలనాయుడు, వినోద్ బాలు, శ్రీమతి పల్లా చింతల్లి, శ్రీమతి ఈగలపాటి యువశ్రీ, దివ్యాంగుల ఆశాజ్యోతి జీలకర్ర రమణ, బుడ్డేడ అచ్చెన్నాయుడు, శిల్పశెట్టి నారాయణమూర్తి వీరందరి చేతుల మీదుగా అతి వైభవంగా జరిగింది. చివరిగా ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి శ్రీ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు అమ్మ భాస్కర్, కాండ్రేగుల అయ్యలనాయుడు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
శంకరసుతం తమిహ శ్రీవిఘ్నరాజం భజే. సంతతమహం నంది సుందరముఖం వందకాతకసుతం తమిహ శ్రీవిఘ్నరాజం భజే.
శ్రీవిఘ్నరాజం భజేహం భజేహం భజేహం.
అసలే వయసే అప్పుడే ఎదురవుతావు, ఏం చెయ్యాలి? అసలే తడబాటేంటని అడిగేస్తుంటే సరిగా నమ్మించే బదులు చెప్పాలి. తప్పేదో చేస్తున్నట్టు తప్పించుకుంటున్నట్టు ఎన్నాళ్ళింకా కాలం గడపాలి?
అందరూ కూడా ఇందులో భాగస్వాములు అయినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైతే కమిటీలో ఉన్నారో ప్రతిజ్ఞలో పాల్గొండమ్మా. ప్రతిజ్ఞ. నేను ట్రస్ట్లో
శ్రీ అమ్మా చారిటబుల్ ట్రస్ట్లో నూతనంగా
నూతనంగా సభ్యులు అందరి సమక్షంలో
సభ్యులు అందరి సమక్షంలో ఎన్నుకోబడిన నేను పేదలకు, నిరుపేదలకు,
ఎన్నుకోబడిన నేను పేదలకు, నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు
బడుగు బలహీన వర్గాలకు ప్రమాణం చేస్తూ ఉన్నాను.
చేస్తూ ఉన్నాను. జై హింద్.
జై హింద్.
వెళ్ళినా ఏ అడ్డు నన్నాపినా నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
అందరికీ నమస్కారము. Shri Amma charitable trust international legend award గ్రహీత, రీసెంట్గా నంది అవార్డు కూడా తీసుకొని మదర్ తెరిసా సంకల్ప స్ఫూర్తి, అలాగే మహాత్మా గాంధీజీ గారి సిద్ధాంతాలు, అలాగే మా గురువుగారు అయినటువంటి మట్టపల్లి చలమి గారి యొక్క చక్కని ఆశయాలతో సమాజానికి ఏదో సేవ చేయాలి అని చెప్పి మేము, అదేవిధంగా మా మహిళా కమిటీ, అదేవిధంగా యువత జెంట్స్ కమిటీ, రీసెంట్గా మరి అందరూ కూడా ఒక చక్కని కమిటీ వేసుకొని మరి ఈరోజు ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాము.
The Bluetooth is disconnect.
అదేవిధంగా ఈరోజు చక్కనైన రోజు, మాకెంతో ఇష్టమైన రోజు మరి ఫాదర్స్ డే, పితృ దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా మోటో ఏంటంటే ఈ ట్రస్ట్ పెట్టడం గల కారణం కనిపించే దైవమే అమ్మ నాన్న కాబట్టి అందులో భాగంగా అమ్మను ప్రేమించాలి, నాన్నను గౌరవించాలనే నిదానాలతో, విధి విధానాలతో ఈ రోజుల్లో చాలామంది చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే రెక్కలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఖాతరు చేయకుండా మరి పిచ్చిలు విడిగా మరి కొంతమంది అయితే ఆశ్రమాల్లో వదిలేస్తున్నారు, కొంతమంది పట్టించుకోవట్లేదు. నానా రకాలుగా అమ్మా నాన్నలు చాలా ఇబ్బందులు పడే దుస్థితి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలా కాకుండా అవేర్నెస్, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. అమ్మా నాన్న లేకపోతే ఈ జీవితాలు మనకి ఎక్కడవి అలా ఒక క్షణం అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించాలనే ఒక ఆలోచనతోని అమ్మా చారిటీ మరి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రెండు వందల పద్నాలుగు పైన సేవా కార్యక్రమాలు గాజువాకే కాకుండా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ పేదలకు, నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకే కాకుండా మరి అటు కౌలు రైతులు కూడా అండగా నిలబడాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలోనే రైతు దేవోభవన్ ఒక పెద్ద ప్రాజెక్ట్ తయారు చేసుకొని మరి అటు కౌలు రైతులకి కూడా ఒక అండగా నిలుస్తున్న మా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ దినదిన అభివృద్ధి చెందాలి, మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని, అలాగే నా తోటి వ్యవస్థాపకులు అయినటువంటి మా మావయ్య అండదండలు ఉన్నాయి, అలాగే నా కుడి భుజం నాకు అండగా నిలుస్తున్న మా అన్నయ్య పక్కనే మా చైర్మన్ లెజెండ్ మా బాటా శ్రీనివాస్ గారు ఉన్నారు. అలాగే నాకు చిన్నప్పటి నుంచి కూడా చక్కని విద్యతో పాటు నాకు సంస్కారం నేర్పించిన మా మధు మాస్టర్ గారు ఈరోజు చక్కని సలహా సలహాదారులుగా ఉన్నారు ఈరోజు. అలాగే ఎల్ఆర్ గణేష్ గారు అతి త్వరలో వస్తున్నారు, చక్కని సలహాదారులు ఉన్నారు. అతి పెద్దదైన అమ్మా కుటుంబంలో నా ఆడపడుచులు, ముఖ్యంగా మా అండ దండ మాకు ధైర్యాన్ని ఇస్తూ ఎన్నో కార్యక్రమాలు కూడా ముందు నడిపిస్తున్న మా ఆడపడుచులు, అదేవిధంగా మా యువత ముఖ్యంగా అందరూ కలిసి ఈరోజు అమ్మాచార్యుని దేవాలయంలో చేరి మరి ఈరోజు చక్కని కార్యక్రమము, మరి ప్రమాణ స్వీకారం కార్యక్రమము అంటే అందరూ కూడా అమ్మా చారిటీలో కమిటీలు ఉంటాయా, ప్రమాణ స్వీకారాలు ఉంటాయా అని చెప్పేసి తెలుసుకొని ఈ సేవాభావంలో ప్రతి ఒక్కరూ కూడా మరి నిమగ్నమయ్యి ఎంతో అంత సమాజానికి మనం సేవ చేయాలన్న ఆలోచన ప్రతి ఒక్కరు రావాలని, కౌలు రైతుల్ని ప్రతి ఒక్కరు ఆదుకోవాలని, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని మరి ఫాదర్స్ డే పితృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన నాన్నని గౌరవించాలి, అమ్మకి నాన్నకి అరుదైన గౌరవాన్ని మనం మరి ప్రపంచంలో మనం ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాలి వాళ్ళని చెప్పేసి ఈరోజు ఒక ముందడుగు కొత్త చా కార్యాచరణతో అమ్మా చారిటీ మరి ఒక ముందడుగులు వేస్తుంది. కాబట్టి ప్రజల్లో దయచేసి అందరూ కూడా మరి అమ్మా నాన్నల్ని, మన కుటుంబాన్ని, కుటుంబాలు అంటే మన దేవాలయం, మన సమాజాన్ని అందరూ కూడా గౌరవించాలని కోరుకుంటూ మరి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన నా మీడియా మిత్రులకి, అదేవిధంగా అమ్మ కుటుంబ సభ్యులందరికీ, గాజువాక ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్.
భాస్కర్ గారు, అమ్మా చారిటబుల్ ట్రస్ట్ స్థాపన ఎప్పుడు స్థాపించారు? ఎంతమందితో స్థాపించారు?
చైర్మన్ కదా.
స్టార్టింగ్ అయితే మా మావయ్య కానీ నాకు కానీ పెద్ద ఆస్తులు లేవండి మాకు. మా స్వగ్రామం అయితే తమరాజుపేట, అనకాపల్లి తాలూకా. అక్కడ నుండి అయితే మేము మరి నడుచుకుని వచ్చాం ఈ ప్రాంతానికి. గాజువాక వచ్చి నలభై సంవత్సరాలు అయింది. ఎన్నో లోటుపాట్లు, ఎన్నో కష్టాలు చూసాము, ఎన్నో ఇబ్బందులు చూసాము. అమ్మ పడే కష్టము, నాన్న పడే బాధలు, ప్రజలు పడే బాధలు ఎన్ని చూసి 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 ఆ డబ్బు ఉంటేనే సేవ చేయగలమా, లేదంటే మనం చేయలేమా అని చెప్పేసి మావయ్య నేను ఒక ఆలోచనకు వచ్చి ఆనాడు రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఒకటో తేదీన ఏడుగురు యువకులు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా సమాజానికి ఎంతో అంత మనం సేవ చేయాలని దృఢ సంకల్పంతో ఆనాడు ఏడుగురితో స్థాపించిన ఈ సంస్థ ఈరోజు వందకు పైగా మరి అమ్మా చారిటీలో మెంబర్షిప్ తీసుకొని మరి ఎన్నో కార్యక్రమాలకు ముందుండి నడిపిస్తుంది మీ అమ్మా చారిటబుల్ ట్రస్ట్. అమ్మా చారిటబుల్ ట్రస్ట్ అమ్మ అని ఎందుకు పేరు పెట్టుకున్నాం అంటే ఆనాడు మావి పేరు పెట్టుకోవచ్చు, నా పేరు పెట్టుకోవచ్చు, మా తాతల పేరు పెట్టుకోవచ్చు, కాదు అది కాదు. అమ్మ అని పేరు పెట్టాలి అంటే చక్కగా అమ్మని గౌరవించాలి, ప్రేమించాలి, ఉన్నత స్థాయిలో అమ్మని పెట్టాలి అని చెప్పి ఆనాడే మేము అనుకొని ఒక మంచి నూతన ఉత్సాహంతో, చక్కని ఆశయాలతో, కొత్త కార్యాచరణతో రెండు వేల పన్నెండు ఏప్రిల్ మొట్టమొదటి మనం స్టార్ట్ చేయాలని చెప్పేసి ఏప్రిల్ ఒకటో తేదీని మరి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ అనేది మొదలుపెట్టాము.
ఎందరో త్యాగధనుల తాలూకా ప్రతిఫలం ఈరోజు ఈ భారతదేశంలో మనందరం ఉంటున్నాం. అలాంటిది సమాజ సేవకు ఒక మహాత్మా గాంధీ, ఒక మదర్ తెరీసా, ఒక స్వామి వివేకానంద ఇలాంటి వారి తాలూకా త్యాగ ఫలాన్ని మనం సమాజంలో అందరికీ అందించాలన్న సదా ఉద్దేశంతో ఈరోజు అమ్మా చారిటబుల్ అనే సంస్థ ద్వారా మరి ఇక్కడున్న గాజువాక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మా సేవలో కలుపుకుంటూ ఈ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి నిరుపేదలకు సాయం అందించడానికి కుల మత రాజకీయాలకు అతీతంగా కళాకారుల్ని, క్రీడాకారుల్ని, నిరుపేదలు కూడా ఆదుకోవటానికి ఈ అమ్మా చారిటబుల్ ఎంతైనా ముందుకుంటుందని సదా ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి వివిధ ప్రాంతాల్లో కూడా దీన్ని అభివృద్ధి చెందే విధంగా అందరినీ కలుపుకుంటూ సేవలు చేయడం ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా సేవాభావం కలగాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. భారత మాతాకి జై.
అందరికీ నమస్కారాలు. ఈరోజు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల పద్నాలుగు సేవా కార్యక్రమం భాగంగా ఫాదర్స్ డే సందర్భంగా మా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారి నూతన కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కమిటీలు ఏ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడానికి అనేక మంది పెద్దల్ని కూడా ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఆ పెద్దలను ముఖ్యంగా సమాజానికి సేవ చేసిన ప్రముఖులందరూ కూడా ఈరోజు నోట్ చేసి వాళ్ళ చేతుల మీదుగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ తాలూకా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అలాగే అందులో భాగంగానే ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా తన తల్లిదండ్రిని ప్రత్యేకంగా పూజించుకోవాలనే ఉద్దేశంతో కూడా ఫాదర్స్ డే కార్యక్రమం కూడా మన ట్రస్ట్ ద్వారాగా ఏర్పాటు చేసాం. అనేక మంది తమ తండ్రిని తీసుకొచ్చి మన ట్రస్ట్ ద్వారా కూడా వాళ్ళకి పాదపూజ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. వారందరూ కూడా అమ్మ ట్రస్ట్ తరఫున మంచి అవకాశం కూడా ఇది ఒక ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామంలో కానీ ప్రతి ఏరియాలో కూడా తమ తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరు పూజించాలి, వాళ్ళు గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళకి మంచి చెడ్లు కూడా చూసుకోవాలని చెప్పేసి అని అమ్మ ట్రస్ట్ అందరికీ కూడా మొత్తం అందరూ కూడా పిలిపిస్తుంది. అమ్మ ట్రస్ట్ అనేది అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు మా మిత్రుడు మా అల్లుడు మరి మల్ల భాస్కర్ గారు నా తోటి వ్యవస్థాపకులు ఇప్పుడే మీకు ఈ ట్రస్ట్ తాలూకా సేవా కార్యక్రమాలు ట్రస్ట్ ఎప్పుడు పెట్టడం ఏంటనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టిగా మిగతా ఎల్లవేళ కూడా మీ అందరి ఆశయాలు ఆశీస్సులు కూడా అమ్మ ట్రస్ట్కి ఉండాలని, మరి ముందుకు సాగాలని, మీరు ఎల్లప్పుడూ కూడా మా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి అని యావత్ ప్రజలను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
రాజుగారు.
ఈరోజు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ గాజువాకలో ఉన్న ఒక అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని జరుగుతున్న ఫాదర్స్ డే కార్యక్రమం భాగంగా అలాగే నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే మనకి ఈ ట్రస్ట్ ద్వారా ప్రజలకి ఎంతో మేలు జరుగుతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఇందులో కూడా మహిళా కమిటీ అంతా ఫామ్ అయ్యి మహిళలందరూ వాళ్ళకి ఎటువంటి స్వార్థం లేకుండా ఇందులో సర్వీస్ చేస్తున్నారంటే ఈ ట్రస్ట్ ఎంత నిస్వార్థంగా సర్వీస్ ఇస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏంటంటే పేదలకు కానీ కౌలు రైతులకు కానీ ప్రతి ఒక్కరికి మేము ఉన్నామంటూ ఒక భరోసాని ఇస్తుంది. కాబట్టి ఇందులోని ప్రతి ఒక్కరికి ఏ ఎటువంటి సాయం కావాలన్నా ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేలు జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి సాయం కావాలన్నా మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి అందించడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి ఇప్పుడు నూతనగా ఎన్నుకున్న కమిటీ ఆధ్వర్యంలోని ఇంకెన్నో మన్ని మంచి మంచి సేవలు ప్రజలకు అందిస్తామని చెప్పేసి, అలాగే మరిన్ని సేవలు అందించి పేదలకి ఒక అండగా ఉన్నామనే ఒక నిస్వార్థం లేకుండా పనిచేస్తామని చెప్పేసి ఈ ట్రస్ట్ ద్వారా ఒక చైర్మన్గా నాకు ఈ ఈ పోస్ట్ ఇచ్చారు. సో ఈ చైర్మన్గా ఇచ్చి ఇచ్చిన ఈ పోస్ట్కి నేను నిస్వార్థంగా వర్క్ చేస్తూ మా మహిళా కమిటీ కూడా నిస్వార్థంగా ప్రతి పేదలకి వర్క్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తుందని చెప్పేసి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ట్రస్ట్ గాజువాక వారి ఆధ్వర్యంలో ఈరోజు ఫాదర్స్ డే అంగరంగ వైభవంగా చాలా ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని, మహిళా మనుల్ని, మరి అదేవిధంగా మెన్స్ మెన్ సభ్యులను కూడా ప్రమాణ స్వీకారం చాలా భారీ స్థాయిలో జరిగింది. అదేవిధంగా ఫాదర్స్ని సన్మానించుకోవడం, తల్లి తండ్రుల్ని పితృదేవోభవ అన్నారు, ఆ పితృదేవోభావంతో పాటు మాతృదేవోభవ అని వారిని సన్మానించుకోవడం, ఈ కార్యక్రమానికి వందలాది మంది విచ్చేసి మరి ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఫౌండర్స్ అయిన కాండ్రేగుల అయ్యల నాయుడు గారిని, మరి అదేవిధంగా అమ్మ భాస్కర్ గారు, మల్ల భాస్కర్ గారిని, బాటా శ్రీనివాసరావు గారిని, మరి అదేవిధంగా ఈ గ్రా హై స్కూల్ గాజువాక ప్రాంతం నుంచి వచ్చిన మహిళా సభ్యుల్ని, మహిళా కార్యకర్తల్ని పేరు పేరున ఈ ఫాదర్స్ డే సందర్భంగా నన్ను కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు.
అమ్మా స్టేజ్ కిందకి అమ్మ రండి.
నేను కూడా చాలా హ్యాపీగా ఇటువంటి ఒక సామాజిక కార్యకర్తగా కూడా నేను చాలా అనుభూతిని, మధురానుభూతిని పొందాను. ఇది రెండు వందల పద్నాలుగో కార్యక్రమం అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారిది. అదేవిధంగా ఈ చారిటబుల్ ట్రస్ట్ గతంలో చూసుకుంటే ఇంటర్నేషనల్ అవార్డు, లెజెండరీ అవార్డు పొందింది. గత రెండు నెలల క్రితం హైదరాబాద్ వారిచే నంది అవార్డు కూడా పొందింది. లోకల్ అవార్డ్స్లో అయితే లెక్క లెక్కలేని లోకల్ అవార్డ్స్ కూడా ఈ ట్రస్ట్కి ఒక సామాన్య వ్యక్తులు అయిన అయ్యల నాయుడు గారు, మరి అదేవిధంగా మల్ల భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఇది దిగ్విజయంగా ఇంకా ఒక మన వైజాగ్ జిల్లాకే కాకుండా చుట్టుపక్కల ఉత్తరాంధ్రలోనే ఒక ప్రముఖ చారిటబుల్ ట్రస్ట్గా వెలుగొందుతుందనడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
చేసింది వేరు. ఈ ట్రస్ట్లో నేను ఎప్పుడూ గమనించింది చూసింది ఏంటంటే, ఒకవైపు అనుభవం, ఇంకోవైపు ఆవేశం, అనుభవం ఆవేశం కలగలిపిన ఒక ఆదర్శవంతమైన చారిటబుల్ ట్రస్టే అమ్మా చారిటబుల్ ట్రస్ట్. ఎందుకంటే ఒక ఎన్జిఓలో యువత అత్యధిక స్థాయిలో పాల్గొనడం సర్వసాధారణంగా చూస్తాం, కానీ ఒక ఎన్జిఓలో ఇంతమంది మహిళల భాగస్వాములు అవ్వడం మాత్రం ఇక్కడ నేను ఎప్పుడు చూస్తా. అది మీ యొక్క గొప్పతనం. అలాగే ఎన్జిఓస్ అంటే సాధారణంగా ఒక వ్యక్తికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అయితే పైనున్న దైవత్వాన్ని చూస్తాం, లేదా కిందనున్న ప్రభుత్వాలను చూస్తాం. కానీ ఆ దైవత్వానికి ప్రభుత్వానికి మధ్యలో ఒక సన్నని పొర ఉంది, దాని పేరే మానవత్వం. ఈ గాజువాకలో అలాంటి మానవత్వానికి కొలమానమే అమ్మా చారిటబుల్ ట్రస్ట్. అదేవిధంగా ఈరోజు వివిధ కార్యక్రమాల ద్వారా ఎంతో సామాజిక సేవలను అందిస్తూ ఎంతో ఆదర్శవంతంగా ముందుకు నడిపిస్తూ, ఎందుకంటే ఒక ఎన్జిఓ నడపడం అన్నిటికన్నా కష్టతరమైన విషయం. వివిధ వ్యక్తుల సమూహాలు అందరూ ఒక వేదిక మీదకి వచ్చి విభిన్న ఆలోచనలన్నీ కలిసి ఒక్క వేదికగా నిలిచి సమాజానికి సేవలు అందించడం చాలా కష్టమైన విషయం. అలాంటి కష్టాన్ని ఎంతో ఇష్టంగా ముందుకు నడిపిస్తున్నటువంటి అయ్యలనాయుడు గారికి కానీ, అమ్మ భాస్కర్ గారికి కానీ, అలాగే అన్నగారు బాటా శ్రీను గారికి కానీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా, ఈ సభ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఫాదర్స్ డే. నిజంగా నాన్న వెనకబడ్డారని మనం మాధ్యమాల్లో చూస్తాం, కానీ నాకు తెలిసి